Tirupati rural Chiguruvada గ్రామంలోని శ్రీ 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 ముత్యాలమ్మ గ్రామ దేవత తిరువీధి మహోత్సవ ఊరేగింపు కార్యక్రమం వేడుకగా నిర్వహించారు.
కోరిన కోరికలను తీర్చే కల్పవల్లిగా విరాజిల్లుతున్న చిగురువాడ గ్రామంలోని శ్రీ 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 ముత్యాలమ్మ ఆలయంలో అమ్మవారికి విశేష అభిషేకం మరియు ఉత్సవమూర్తికి తిరుమంజనం ఘనంగా నిర్వహించారు. ప్రత్యేకంగా అలంకరించి పూజాది కార్యక్రమాల అనంతరం భక్తులకు దర్శన భాగ్యం కల్పించారు. పి యశోదమ్మ కుటుంబ సభ్యులు మేళతాళాల మధ్య ఊరేగింపుగా వచ్చి అమ్మవారికి సారెను సమర్పించారు. భక్తజనుల భజనలు, కోలాటాల మధ్య అమ్మవారి ఉత్సవమూర్తి ఊరేగింపు కన్నుల పండుగగా సాగింది. ఈ సందర్భంగా ఆలయ పురోహితులు, గ్రామ ప్రజలు మాట్లాడుతూ గ్రామం సుభిక్షంగా సంతోషంగా ఉండాలని ప్రత్యేక పూజలు చేశామని తెలిపారు. ప్రతి సంవత్సరం అంగరంగ వైభవంగా తిరువీధి మహోత్సవం నిర్వహించడం జరుగుతుందన్నారు. గ్రామంలో వెలిసిన ముత్యాలమ్మ అమ్మవారిని ప్రార్థిస్తే అంతా మంచే జరుగుతుందనే నమ్మకంతో పరిసర ప్రాంతాల నుండి కూడా భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారని తెలిపారు. చిగురువాడ గ్రామ పెద్దలు, ప్రజల సహకారంతో ఈ వేడుకలను ప్రతి ఏటా ఘనంగా నిర్వహిస్తున్నామని తెలిపారు.
చిగురువాడ గ్రామంలో వెలసి ఉన్న శ్రీ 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 ముత్యాల తల్లి అమ్మవారికి ఈ యొక్క ముక్కనుమ సందర్భముగా వార్షికంలో ఒకరోజు ఈ అమ్మవారికి చాలా వైభవంగా జరుగుతుంది. ఈ యొక్క రోజు అమ్మవారికి ఉదయాన్నే సుప్రభాత సేవతో ప్రారంభమై అమ్మవారికి ఉదయం స్నపన తిరుమంజనము, తర్వాత విశేష అభిషేకము, తర్వాత అమ్మవారికి అలంకార నైవేద్య దీపారాధనలు, తదుపరి విశేష పుష్పాలంకరణతో అమ్మవారికి తిరువీధులలో అమ్మవారి గ్రామోత్సవం జరుగుతుంది. తర్వాత ఏకాదశి సేవతో ఈ యొక్క కార్యక్రమం ముగుస్తుంది.
విశేషమైన అలంకారంతో పాటు ఉదయం స్నపన తిరుమంజనంతో ప్రారంభమై తదుపరి స్వామి అమ్మవారికి విశేష అలంకారాలతో ఇప్పుడు గ్రామంలో వీధి వీధుల అమ్మవారు వేంచేపు చేయడం జరుగుతుంది. తద్వారా గ్రామంలో వేంచేసి ఉన్నటువంటి ముత్యాల పరమేశ్వరి దేవత యొక్క అనుగ్రహాన్ని గ్రామమంతా కూడా సుభిల్లమానంగా, ఆనందంగా, అద్భుతంగా వర్ధిల్లాలని, గ్రామం దినదినాభివృద్ధి చెందాలని అమ్మవారి యొక్క కృపాకటాక్ష వీక్షణాలు ఎల్లవేళలా ఉంటుంది.
చిగురువాడ గ్రామంలో అంగరంగ వైభవంగా ముత్యాలమ్మవారి వార్షికోత్సవం గ్రామస్తులందరి సహకారంతో భక్తాదులందరూ విచ్చేసి ఈ యొక్క పునీతనమైన ఈ యొక్క పూజలో పాల్గొని ప్రసాదాలు తీసుకొని అందరికీ ఆయురారోగ్యాలు ఐశ్వర్యాలు ఉండాలని, ఈ పంచాయతీ మొత్తం సుభిక్షంగా ఉండాలని, అందరూ ఆరోగ్యంగా ఉండాలని మేము గ్రామం తరఫున ముత్యాలమ్మ వారిని కోరుకుంటూ ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న అందరికీ, అదేవిధంగా ప్రత్యేకించి స్వాముల వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటాం.
ప్రతి సంవత్సరం జరుపుకునే కనుమ రోజు జరుపుకునే ఆనవాయితీగా చిగురువాడ గ్రామంలో చాలా విశేషంగా మంచి అలంకరణలతోటి విశేషంగా తిరువీధి ప్రతి గుమ్మం మీద ఆరతి తీసుకుంటూ అందరి సహకారంతో ఇది ముందుకు నడిపించి ఆ అమ్మవారి అనుగ్రహం గ్రామం మొత్తం ప్రతి ఒక్కళ్ళకి ఆ అనుగ్రహం ఉండి గ్రామం సుభిక్షంగా ఉండాలని, ఆ అమ్మ ఆశీస్సులు అందరికీ నిండుగా మెండుగా ఉండాలని అమ్మవారిని ప్రార్థిస్తూ.